తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల ఎంపికలో పార్టీ అధిష్టానం తీసుకుంటున్న నిర్ణయాలకు గ్రామ స్థాయి కేడర్లో అలజడి మొదలవుతుంది. ఇప్పటికే పార్టీ అధిష్టానం వలసలకు ప్రత్యేక గుర్తింపు ఇవ్వడమే కాకుండా రెండో విడత జాబితాలో పార్టీని నమ్ముకుని ఉన్నటువంటి సీనియర్లను పక్కన పెట్టి కొత్త వారికి ప్రత్యేక గుర్తింపు ఇవ్వడంతో నెల్లూరు జిల్లాలో అసమ్మతి సాప కింద నీరులా పాకుతుంది. ఇదే కోవాలో ఇప్పటి వరకు కోవూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభివృద్ధికి నిరంతరం కృషి చేసిన పోలంరెడ్డి దినేష్ రెడ్డిని కాదని పార్టీ అధిష్టానం వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి టికెట్ ఖరారు చేయడంతో అసమ్మతి సెగలు మొదలైనాయి. ఇదే తరుణంలో పార్టీ సీనియర్ నాయకుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి టికెట్ రెండో జాబితాలో ప్రకటించకపోవడంతో సర్వేపల్లి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీలో తిరుగుబాటు మొదలవుతుంది. ఇప్పటికే పలువురు నాయకులు, కార్యకర్తలు సోమిరెడ్డికి మద్దతుగా ఆయన ఇంటి వద్ద పరామర్శిస్తున్నారు. ఏది ఏమైనా రసవత్తరంగా మారనున్న ఈ సార్వత్రిక ఎన్నికల్లో సర్వేపల్లిలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి సోమిరెడ్డి కాని పక్షంలో మరోమారు మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా గెలుపు పగ్గాలు చేజిక్కించుకునేందుకు అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి.
మొదటి విడతలోనే మా నాయకుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి టికెట్ కన్ఫర్మ్ అయిపోయింది, గెలుపు మందేనని అందరూ ఆశతో కార్యకర్తలందరూ ఉత్సాహంగా ఉన్నాం. ఫస్ట్ లిస్ట్లో పేరు రానందుకు చాలా బాధపడ్డాం. సరే, పార్టీ అన్ని కోణాలతో ఆలోచించి టికెట్లు ఇవ్వాలి కాబట్టి చాలా ఆలోచన చేసాం. సెకండ్ లిస్ట్లో మా నాయకుడు పేరు ఖచ్చితంగా ఉంటుందని మేమంతా ఆశించినాం. కానీ మా యొక్క ఆశయాలు కానీ ఆశించిన ఫలితం దక్కలేదు. ఈ విధంగా చేస్తే తెలుగుదేశం పార్టీ నష్టపోతుంది. సర్వేపల్లి నియోజకవర్గంలో ఒక సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి తప్ప వేరే క్యాండిడేట్ ప్రస్తుతం ఉన్నటువంటి మంత్రి ముందు నిలబడడం కష్టం. చంద్రమోహన్ రెడ్డి గారి మీద విపరీతమైన సానుభూతి వచ్చింది. చంద్రమోహన్ రెడ్డి గారైతే సర్వేపల్లి నియోజకవర్గంలో గెలుపు ఖాయమవుతుంది. కాబట్టి ఈ విషయాన్ని అధిష్టానం త్వరగా డిక్లేర్ చేసుకుని మా అభ్యర్థి అయినటువంటి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి టికెట్ ఇవ్వాల్సిందే. ఇవ్వకపోతే పార్టీ తరఫున మేము కార్యకర్తలు, మా మనోభావాలు దెబ్బతిన్నాయి, మేము నలిగిపోయి ఉన్నాం, మేము నాశనం అయిపోయి ఉన్నాం. ఇన్ని రోజులు మేము ఓటమి చూసాం. గెలుపు దిశకు వచ్చేటప్పటికి మాకు సీట్ లేదంటే మేము తట్టుకునే పరిస్థితే లేదు. మా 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 ప్రాణాలు పోయినా సరే మేము చంద్రమోహన్ రెడ్డి గెలుపుకి మేము కృషి చేస్తాం.